ఆర్సీబీ వాళ్ళు బెంగళూరులో మీటింగ్ పెట్టారు విజయవంతంగా కప్పు కొట్టినందుకు.
ఆర్సీబీ కప్పు గెలవడం వల్ల
అక్కడ 11 మంది చనిపోయారు. ఈ అల్లు అర్జున్ అభిమానం తెచ్చుకుంది ఒక లేడీ ఆమె. సో ఇక్కడ అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు, అక్కడ కోహ్లీ టీం వాళ్ళని అరెస్ట్ చేయాలంటారా వద్దంటారా?
అది ఏంటంటే వాళ్ళు ఏదో ఫెస్టివల్ చేసిర్రు, ప్రతి ఒక్కరు మీరు రాండప్ప అని పిలవాలి. ఇదేంటంటే సినిమా పరంగా ఆయన ఈ రూల్స్ లేకుండా వెళ్ళొద్దు కాబట్టి ఆడ సీఎం కూడా వచ్చిండు. ప్రతి ఒక్కరు ఉండరు ఆడ. ఇప్పుడు ఏమైందంటే నేను ఒక ఇండియా బార్డర్లో ఎంతో మంది సైనికులు చనిపోతున్నారు. వాళ్ళ గురించి అడగండి. వీళ్ళు నిజం చెప్తున్నా, ఇండ్లల్లా అమ్మ నాయనలకు చెప్పి కూడా వెళ్ళరు. ప్రతి ఒక్కరు ఒకరిని అభిమానించరు, తప్పులేదు. కానీ ఆ అభిమానాన్ని వాళ్లకు నిందాలు ఇంకోటి వాళ్ళని తిట్టేట్లాగా మీరు చేయకూడదు. ప్రతి దానికి ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటుంది. స్టేడియంలో కానీ ఏడైనా సరే ఎగ్జిట్ ఉంటుంది, మంచిగా బయటికి వెళ్ళాలి, మంచిగా లేట్ అయినా సరే స్లోగా వెళ్ళాలి. ఇప్పుడు ఒక హీరో ఇట్లా వస్తున్నాడంటే చుట్టుముట్టు బాడీ గార్డ్స్ ఉంటారు. ఒక Virat Kohli సార్ వస్తున్నా కూడా ఆయన చుట్టూ ఉంటారు. ఆయన దగ్గరకు పోయి మనం ఇప్పుడు వేల మంది వస్తే ఆ వేల మందిలో నేను రాండప్ప అని అందరిని ఇట్లా పట్టుకుని వస్తాయి. ఒక ఆయన ఒక దేవుడు అయితే కాదుగా, పెద్ద చేతులు వచ్చి అందరిని ఇట్లా కప్పుకోడు కదా. ఇప్పుడు ఏమిటంటే మనం నార్మల్ మనుషులం కాబట్టి నార్మల్ గా రూల్స్ పాటించి వెళ్ళాలి బయటికి. ఇప్పుడు వాళ్ళు చనిపోయినరు బరాబర్ లేదనం, కాకపోతే ఆయన వాళ్ళ మీద ఎట్లా రుద్దుతారు చెప్పండి? ఇప్పుడు వాళ్ళని మొత్తం మీరు రారప్ప స్టేడియంలో కానీ చెప్పి పిలిచిండు ఆ Virat Kohli.
అయితే మీరు అన్నట్టు రూల్స్ పాటించాలంటే 30,000 నుండి 40,000 కెపాసిటీ ఉన్న స్టేడియంలోకి 2 లక్షల నుండి 3 లక్షల జనాభా వచ్చారు కదా, అంటే ఏం అంటే దాన్ని
ఎవరిది నిర్లక్ష్యం ఇక్కడ?
అట్లాంటప్పుడు ఒకటి చెప్తా, ఇప్పుడు అమెరికాల కే పాల్ తెలుసు కదా, ఆయన మీటింగ్ పెడితే ఒక నవ్వుతున్నారు మీరు ఆషామాషి కానీ ఆయన అంటే ఏందనుకున్నారు?
ఏటు
ఇగో ఆయన మీటింగ్ పెడితే మినిమం 10 లక్షల మంది వచ్చిర్రు, అర్థమైందా? ఆ 10 లక్షల మందిలో ఒక్క మనిషి కూడా చావాలి అంటే ఆ 10 లక్షల మంది ఎక్కువనా ఈడ ఎక్కువనా? ఈడ 2 lakhs మందిలా ఇంతమంది చచ్చిపోయారు ఎందుకు? ఆడ రూల్స్ ఎట్లున్నా ఈడ రూల్స్ ఎట్లున్నా, ఈడ ఉన్న రూల్స్ మనం పాటిస్తలేము. మనం బరాబర్ పాటిస్తే ఎవరు చచ్చిపోరు, అర్థమవుతుందా? ఇప్పుడు ఏంటంటే ఫ్యాన్స్, ఒక ఫ్యాన్ గా నీవు అభిమానించినప్పుడు cinema first day first show చూడనక్కర్లేదు.
RCB cricket team 18 years తర్వాత కప్పు గెలిచారు.
ఓకే.
అయితే ఈ సెలబ్రేషన్స్ లో 11 మంది చనిపోయారు.
అవును.
ఇక్కడ ఇష్యూ ఏంటంటే పుష్ప 2 సినిమా వచ్చినప్పుడు తొక్కి స్టార్ట్ లో ఒక మహిళ చనిపోయిందని చెప్పేసి అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు.
అవును.
సో ఇక్కడ 11 మంది చనిపోయారు కాబట్టి విరాట్ కోహ్లీని కూడా అరెస్ట్ చేయాలి అని కొన్ని డిమాండ్లు వస్తున్నాయి. సో దీన్ని ఎంతవరకు నిజం అనుకోవచ్చు? కరెక్టేనా?
చూడండి, ఇప్పుడు అతను క్రికెట్ ఆడతాడు. సో అతను పబ్లిక్ చూసుకునే పని అతనిది కాదు కదా, అది మేనేజ్మెంట్ వాళ్ళది, ఆ ప్రోగ్రామ్ కలెక్షన్ చేసిన వాళ్ళది, వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటది. అల్లు అర్జున్ది కూడా యాక్చువల్గా అల్లు అర్జున్ తప్పు కాదు, ఎందుకంటే చాలా ఆడియో లాంచ్లలో, ప్రీ రిలీజ్ ఈవెంట్లలో చాలా మంది చనిపోయారు, అప్పుడు రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పుడు ఏదో సోషల్ మీడియా ఉందని పబ్లిక్ కూడా హైలైట్ చేస్తున్నారు, ఓకే. ఇప్పుడు ప్రాణాలు పోవడం అనేది కూడా న్యాయమే.
కానీ Virat Kohli ని దాన్ని ఫోకస్ చేయడం అనేది అసలు కరెక్ట్ కాదు, చాలా రాంగ్.
అంటే ఖచ్చితంగా ఎంతమంది రావడం అనేది జనాల యొక్క తప్పు అనుకోవచ్చా? అంటే ఇప్పుడు ఈ మధ్య కాలంలో
వస్తారు వస్తారు, ఎందుకంటే ఇప్పుడు జనాభా క్రికెట్ కున్నంత ఫ్యాన్స్ దేనికి లేరు, 100% వస్తారు. దాన్ని మేనేజ్ చేసేటప్పుడే ఎక్కువ ప్లేస్ తీసుకొని చేయాలి.
ఓకే, అంటే ఇప్పుడు ఏదైతే మేనేజ్మెంట్ ఉందో ఆ స్టేడియం యొక్క కెపాసిటీ 35,000 పీపుల్, బట్ అక్కడికి వచ్చింది 2 lakhs 3 lakhs members వచ్చారు.
లేదా అవును. అవును, అలో చేయదు, అలో చేయదు, అలో చేయడమే వీళ్ళ తప్పు.
అంతమంది అలో చేయడం అనేది మేనేజ్మెంట్ తప్పిదం అనుకోవచ్చా?
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మేనేజ్ ఎవరైతే ఉందో వాళ్ళ మీద వీళ్ళు కఠినమైన చర్యలు తీసుకోవాలి.
ఓకే.
Virat Kohli అంటే ఫ్యాన్స్, ఇప్పుడు ఫ్యాన్స్ చూడడానికి 100% వస్తారు. అప్పుడు అక్కడ కెపాసిటీ ఎంత ఉందో దాన్ని బట్టే వీళ్ళు ఎంట్రీ చేయాలి.
ఓకే.
లేదా పోలీసులు పర్మిషన్, పోలీసులను మంచిగా సెక్యూరిటీ లాగానే పెట్టాలి అక్కడ. ఇప్పుడు పబ్లిక్ ను కూడా అంతమంది ఎవరు ఆపలేరు. ఇవన్నీ ముందే చూసుకోవాలి, ఎందుకంటే ఇది ముందే ఫైనల్ మ్యాచ్ కాబట్టి 100% ఎక్కువ పబ్లిక్ వస్తారు. కానీ Virat Kohli తప్పు అవ్వదు ఇందులో, ఎందుకంటే అతనికి ఉన్న అతను ఇప్పుడు క్రికెట్ ఆడడము, క్రికెట్ గురించి చూసుకుంటాడు, కానీ ఆడియన్స్ వచ్చాడు, ఆడియన్స్ ఎలా ఉన్నారు అది అతను ఎలా చూసుకుంటాడు?
ఫ్యాన్.